హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మైసూర్ పాకం చేసుకుందామా? మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదా? మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. ఒక కప్పు శనగపిండి, 2 కప్పులు పంచదార. ఎంత శనగపిండి అయితే తీసుకుంటున్నామో అంత పంచదార తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పంచదార. ఇది ఇలాగా స్టవ్ మీద పెట్టేసుకుందాం. కప్పు నెయ్యి, ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే కప్పు నెయ్యి, ఒక కప్పు నెయ్యి, అదే కప్పుతో ఒక కప్పు మంచి నూనె, 2 కప్పులు మాట. ఒక కప్పు శనగపిండికి, ఒక కప్పు శనగపిండికి. ఇది కూడా స్టవ్ మీద పెడదాం. ఈ కప్పు శనగపిండి శుభ్రంగా జల్లించుకుందాం, ఉండలేము లేకుండా. ఈ గిన్నెకి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ పిండిలో కొంచెం వంట సోడా వేసుకుందాం, కొద్దిగా సరిపోతుంది అది. దీన్ని శుభ్రం కలుపుకుందాం. శనగపిండి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే మొక్క కంపు కానీ తుప్పు కంపు కానీ వస్తుంది. మన వాసన తెలిసిపోద్ది మనం మైసూర్ పాకం వేసుకున్నప్పుడు. ఈ గిన్నెకి నెయ్యి రాసుకుందాం, ఇది పక్కన పెట్టుకుందాం నెయ్యి రాసుకుని. ఇంతే ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుందాం పక్కనే. పంచదార కరిగిపోయింది, లేత పాకం పట్టుకుందాం. పాకం చూపిస్తాను మీకు. చెప్పాను కదా, ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార, పావు కప్పు వాటర్, కొంచెం లైట్గా తీగ పాకం వచ్చేలాగా. కావాలంటే దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కలర్ బాగుంటుంది. కానీ నేను వేయట్లేదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా గుల్లగా వస్తుంది. ఎప్పుడన్నా మేము బయట కొనుక్కోము, ఇలాగే చేసుకుంటాం ఇంట్లోనూ.
ఓ పక్కన మంచి నూనె, ఒక కప్పు నెయ్యి పక్కన మరుగుతుంది ఇది. ఇదిగో ఫ్రెండ్, తీగ పాకం వచ్చేసింది. ఇలా తీగ పాకం కింద వస్తే చాలు. శనగపిండి పోసేసుకుందాం. నూనె అయ్యే వరకు ఈ నూనె కొంచెం కొంచెం పోసుకుందాము. నూనె అయ్యే వరకు అలా పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. పొంగిపోద్ది. చిన్నదైపోయినట్టుంది ఫ్రెండ్స్ ఇది. ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా గుల్లగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, అప్పుడే ఈ మధ్య మధ్యన బొబ్బులు వస్తున్నాయి. అలా బాగా కలుపుకోవాలి. అది ఆ 2 కప్పులు నూనె అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మైసూర్ పాకం మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న మంట మీద పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టుకోకూడదు. చూసారు ఎలా బొబ్బులు బొబ్బులు కింద వస్తుందో. కాక ఎక్కువైనట్టుంది నూనె కాక. అలాగే ఉండాలి, వేడివేడిగా పోస్తూ ఉండాలి. అప్పుడు గుల్లదనం బాగా వస్తుంది. ఇంకా కొంచెం ఉంది ఫ్రెండ్, అది కూడా కోద్దాం.